ఉద్యోగ పర్వము ద్వితీయాశ్వాసం పార్ట్ వన్. ఈ విధంగా సంజయుడు ధర్మజుని వద్ద సెలవు తీసుకుని ఉపప్లవ్యం వదిలి హస్తినాపురం చేరాడు. ధృతరాష్ట్రుణ్ణి అంతఃపురానికి వెళ్ళి దర్శించాడు. ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి చెంతన కూర్చుండబెట్టుకుని జరిగిన విషయం వివరించమని అడిగాడు. సంజయుడు, మహారాజా, ధర్మరాజు మీ క్షేమము, మీ కుమారుల క్షేమము అడిగాడు అన్నాడు. ధృతరాష్ట్రుడు, సంజయ, ధర్మరాజు అతని సోదరులు క్షేమమేనా? అతని బంధుమిత్రులు అతని పట్ల ప్రీతితో మెలుగుతున్నారు కదా అన్నాడు. సంజయుడు, మహారాజా, ధర్మరాజు అతని సోదరులు క్షేమమే. ధర్మరాజుకు దైవచింతన మెండు కదా. అతడు ధర్మాన్ని నమ్ముకున్నాడు కనుక భారం నీ మీద పెట్టాడు. నీవు నీ కొడుకులను నమ్మావు. అతడేమో కర్ణుణ్ణి శకుని నమ్మి వారి ఆధీనంలో ఉంటాడు. కడుపు కన్నం తినేవాడు. నీ కొడుకులు చేసే దుర్మార్గాలు చూస్తూ ఊరుకుంటారా? లోకంలో ఎవరికీ కొడుకులు లేరా? కొడుకులు దుర్మార్గం చేస్తుంటే బుద్ధి చెప్పక నీ మాదిరి చూస్తూ ఊరక ఉండేవారు ఎవరైనా ఉంటారా? ప్రజలంతా నిన్ను తిడుతుంటే వినలేక చెవులు తూట్లు పడుతున్నాయి. నువ్వు నీ కుమారులు శకుని ఆడిచ్చినట్లు ఆడుతున్నారు. పాండవులు మంచివారు కనుక సరిపోయింది. లేకున్నా మీరంతా ఈసరికి నాశనమై ఉండేవారు. సుయోధనుడు ధర్మరాజు శాంతగుణాన్ని పిరికితనం అనుకుంటున్నారు. అది పొరపాటు. ధర్మరాజు తన తమ్ముళ్లను అదుపులో పెడుతున్నాడు కనుక మీరు జీవించి ఉన్నారు. లేకున్నా ఈసరికి మీరు ప్రాణాలతో ఉండేవారు కాదు. జూదమాడిన రోజే అవినీతికి బీజం పడింది. అది కారు చిచ్చులా ఇప్పుడు రగులుతుంది. ధర్మరాజు మెత్తని పులి. అవసరం వచ్చినప్పుడు అతడి తిరగబడితే అతనిని ఆపగలవరు లేరు అన్నాడు. ధృతరాష్ట్ర విదురుల ఆలోచన. ధృతరాష్ట్రుడు వెంటనే విదురుని మందిరానికి పిలిపించి, విదుర, సంజయుడు నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు. మనసు వికలమైంది, నిద్ర రావడం లేదు అన్నాడు. విదురుడు, ధృతరాష్ట్ర, బలవంతుని చేతిలో దెబ్బలు తిన్న బలహీనుడు ఇతరుల డబ్బు అపహరించ కాచుకున్నవాడు, ధనం సంపద పోగొట్టుకున్నవాడు, కామంతో కైపెక్కినవాడు నిద్ర పట్టక అవస్థపడతాడు. వీటిలో నీకు ఏ దోషం ఉంది? ఇతరుల సొమ్ము అపహరించి నువ్వొక్కడివే బాగుపడాలి అనుకున్నావు. అందుకే నీకు నిద్ర రావడం లేదు అన్నాడు. ధృతరాష్ట్రుడు, అది కాదు విదురా, ధర్మరాజు మనోగతం అవగతం కాక నిద్ర రావడం లేదు అన్నాడు. విదురుడు, రాజా, నీ బంధువు, హితుడు, సేవకుడు, శాంతమూర్తి అయిన ధర్మరాజు నీకు కీడు తలపెడతాడా? అతని రాజ్యాన్ని అతనికి ఒప్పగించి ఇప్పటికైనా నువ్వు నీ కుమారులు చేసిన తప్పు సరిదిద్దు.
ధర్మరాజు నిన్ను పెద్దనాన్నవైనా తండ్రిలా చూస్తున్నాడు కనుక సహిస్తున్నాడు. నువ్వు రాజ్యభారాన్ని దుర్యోధన, శకుని, కర్ణ, దుశ్శాసనుల మీద మోపడం మంచికి కాదు. అది నీకు తెలుసు అన్నాడు. ధృతరాష్ట్రుడు, విదుర, రేపు సభలో సంజయుడు చెప్పినది విని మాకు ఏది క్షేమమో అది చెయ్యించు. ఇప్పుడు నా మనసుకు శాంతి కలిగేలా నీ అమృత వచనం నా మీద కురిపించు అన్నాడు. నీతి. ధృతరాష్ట్రుడు అడిగిన దానికి విదురుడు ఇచ్చిన బదులు విదురనీతిగా ప్రసిద్ధి పొందింది. విదురుడు, రాజా, మనిషి తనను లోకులు నిందించే పని చెయ్యక లోకహితమైన కార్యాలు చెయ్యాలి. పరుల సంపదకు ఈర్ష్యపడక నలుగురితో కలిసిమెలిసి బ్రతకాలి. పొగడ్తలకు పొంగిపోవడం, గర్వించడం, ఎంత ఉన్నా అసంతృప్తి, దురాభిమానం, ఏ పని చెయ్యకపోవడం దుర్జనుల లక్షణం. తనను పాలించే రాజును, లోకాన్ని రక్షించే భగవంతుణ్ణి, కట్టుకున్న భార్యను, బంధువులను సముచితంగా ఆదరించకపోతే ఏ కార్యము సత్ఫలితాన్ని ఇవ్వదు. అవివేకులు తమను ప్రేమించే వారిని వదిలి ద్వేషించే వారి వెంట పడతారు. ఎదుటివాడు బలవంతుడని తెలిసినా వారిని హింసిస్తాడు. ధనము, విద్య, వంశము మంచివారికి గౌరవాన్ని, అణకువను కలిగిస్తే చెడ్డవారికి మదాన్ని, గర్వాన్ని కలిగిస్తుంది. ఒకని బాణం శత్రువుని నిర్జించవచ్చు, లేక తప్పిపోవచ్చు, కానీ ఒకని నీతి శత్రువును నాశనం చేస్తుంది. తను ఒక్కడే తినడం, అందరూ నిద్రిస్తున్నప్పుడు ఒక్కడే ఆలోచించడం, ఒంటరిగా ప్రయాణం చేయడం మంచిది కాదు. లోకంలో సత్యానికి మించిన మంచి గుణము లేదు. క్షమాగుణాన్ని చేతకాని గుణంగా భావిస్తారు, కానీ దానికి మించిన ధర్మము లేదు. పరుషవాక్యములు మాట్లాడకపోవడము, పాపపు పనులు చెయ్యకపోవడం వలన మనిషి ఉత్తముడు అవుతాడు. బలవంతుడై శాంతంగా ఉండేవాడు పేదవాడైనా ధనము చేసే వాడు పుణ్యపురుషుడు అనిపించుకుంటాడు. న్యాయార్జితమైన ధనాన్ని అర్హులకు ఇవ్వకపోవడం, అనర్హులకు ఇవ్వడం వలన కీడు కలుగుతుంది. పరస్త్రీ వ్యామోహము, మద్యపానము, వేటాడడము, పరుష భాషణ, వృధాగా ధనము ఖర్చు చేయడము, పోట్లాడడం సప్త వ్యసనాలని విజ్ఞులు చెప్తారు. కనుక వారు వాటి జోలికి పోరు. తనకు ఉచితమైన దుస్తువులు ధరించడం, ఆత్మస్తుతి చెయ్యకపోవడం, దానమిచ్చి పిదప చింతించకపోవుండుట, కష్టకాలంలో కూడా ధర్మ మార్గాన్ని విడనాడక ఉండుట మంచి నడవడి అనిపించుకుంటుంది. స్నేహము, మాటలు, పోట్లాట తనకు సమానులతో చెయ్యాలి కానీ అల్పులతోనూ అధికులతోనూ కాదు.
తనకు ఉన్నంతలో ఇతరులకు ఇవ్వాలి. శత్రువైనా కో కోరిన సహాయం చెయ్యాలి. ఎక్కువగా కష్టపడి తక్కువగా సుఖపడాలి. మంచివారు పొగడ్తలకు మేలు చేస్తారు కానీ కీడు చెయ్యరు. నేను చెప్పిన లక్షణాలు ధర్మజునిలో ఉన్నాయి. నువ్వు వారిని ఆదరించి ఇప్పుడు నిరాదరణకు గురి చేశావు. వారి రాజ్యభాగాన్ని వారికి ఇచ్చి వారిని ఆదరించడం నీ ధర్మం. మీరు కలిసి ఉన్నంతకాలం దేవతలు కూడా మీ వంక కన్నెత్తి చూడలేరు అన్నాడు. ధృతరాష్ట్రునికి విదురుడు బుద్ధి మతి చెప్పుట. విదురుని మాటలు విన్న ధృతరాష్ట్రుడు, విదురా, నన్ను ఇప్పుడు ఏమి చేయమంటావు అని అడిగాడు. విదురుడు అలా అడిగితే నేనేమి చెప్పను? రాజ్యం దక్కింది కదా అని తమ్ముని రాజ్యం కాజేయాలని చూశావు. చేపతో సహా గాలం కూడా మింగిన చందాన ఉంది నువ్వు చేస్తున్న పని. పక్వానికి రాకమునిపే పండును కోసిన రుచిగా ఉండకపోవడమే కాక దాని విత్తనం తన ప్రయోజనాన్ని కోల్పోతుంది. పరుల ధనానికి, విద్యకు, పరాక్రమానికి ఈర్ష్య చెందేవాడు ఏ రోగం లేకపోయినా బాధపడక తప్పదు. ఎదుటివానికి ప్రియం కలిగించేలా మాట్లాడలేకపోయినా ఊరక ఉండడం మంచిది. మాటల వలనే పగ, చెలిమి, తెలివి, కలత, ధర్మం, పాపం, కీర్తి, అపకీర్తి కలుగుతాయి. గొడ్డలితో నరికిన చెట్టు కూడా చిగురిస్తుంది. కానీ మాటలతో చెడిన కార్యం సిద్ధించదు. శరీరానికి తగిలిన గాయం మానపవచ్చు, కానీ మనసుకు తగిలిన గాయం మాన్పలేము. ధర్మరాజు నోటి వెంట ఒక్క చెడు మాట కూడా రాదు. కానీ నీ కుమారులు నీచపు మాటలు నీకు తెలియనివా? చేటుకాలం దాపరించిన చెడ్డ మాటలు కూడా తీయగా ఉంటాయి. దుష్టులు చేసే దుర్మార్గం కూడా బాగానే ఉంటుంది. కానీ మనసుకు అవి తగని పనులని తెలుసు. ధర్మనిరతుడైన ధర్మరాజు తన సంపదకు దూరం కావడం ధర్మమా? అతడు నీ పెద్దరికాన్ని గౌరవిస్తున్నాడు. కానీ నువ్వు పాండవుల విరోధం కోరుతున్నావు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా అవి ధర్మ ప్రవర్తనకు సరిరావు. ఉత్తముడికి లభించిన కీర్తి ఇహలోకంలో ఉన్నంతకాలం అతడు పరలోకంలో పుణ్యగతులు పొందగలడు. పూర్వం ప్రహ్లాదుడు రాక్షస కులంలో జన్మించిన ధర్మ మార్గం తప్పక అంగీరసునికి తన కుమారునికి వచ్చిన వివాదంలో పక్షపాతరహితంగా అంగీరసుని పక్షాన న్యాయం చెప్పాడు. కనుక నువ్వు కూడా నీ కుమారుల పట్ల పక్షపాతం వదిలి ఇరువురికి సంధి చెయ్యి. అందువలన అందరూ సుఖపడతారు. పెద్దలు లేని సభ సభ కాదు. న్యాయం మాట్లాడలేని వారు పెద్దలు కాదు. సత్యము లేని ధర్మము ధర్మం కాదు. ఏదో ఒక మిషామింద చెప్పేది సత్యం కాదు. నీతి మార్గంలో నడవడం ఉత్తమం. శౌర్యంతో సంపదలు పొందుట మధ్యమం. భారంగా బతుకు లాగుట అధమం. నీతి దుర్తులను ఉత్తములు మెచ్చరు. నీ పుత్రులు ఎప్పుడూ నీతిమాలిన కార్యాలను మాత్రమే చేస్తారు. యుద్ధోన్మాదంలో ఉరకలు వేస్తుంటారు. దానికి కర్ణుడు అగ్నికి ఆజ్యం పోస్తున్నట్లు ప్రోత్సహిస్తుంటాడు. నీకేమో నీతి పట్టదు. పాండవులు కయ్యానికి కాలు దువ్వరు. కయ్యానికి పిలిచినా వారిని వదలరు. పాండవులు నిన్ను తండ్రి మాదిరి గౌరవిస్తున్నారు. నువ్వు అలాగే వారిని కన్న కొడుకులుగా చూడటం మంచిది. మేలు చేసిన వాడికి కీడు చేసినా వాడి శవాన్ని కుక్కలు కూడా ముట్టవు. నీ తమ్ముడు పాండురాజు నీకు పరమభక్తుడు. పాండవులు నీకెంతో మేలు చేశారు. వారిని ఆదరించడం మంచిది. ప్రతి మనిషికి సుఖదుఖాలు సహజం. దుఃఖించడం వలన శక్తి నశిస్తుంది, మతి చెడుతుంది, శరీరం కృషిస్తుంది, రోగం వస్తుంది. శత్రువుకు అది బలాన్ని చేకూరుస్తుంది. కనుక దుఃఖించడం మాను అన్నాడు. ధృతరాష్ట్రుడు, విదురా, నేను ధర్మతనయుణ్ణి నా మాటలతో చేతలతో బాధించాను. అందువలన నా కుమారులకు మరణం తథ్యం. నేను దుఃఖించక ఎలా ఉండగలను అన్నాడు. విదురుడు, రాజా, నువ్వు లోభం విడిచి మనసు అదుపులో పెట్టుకుంటే మనశ్శాంతి అదే లభిస్తుంది. జ్ఞాతి వైర్యం వదిలిపెట్టు. గోవులను బ్రాహ్మణులను అగౌరవపరచవద్దు. అన్నదమ్ముళ్ళు కలిసి ఉండేలా చూడు. ఒక చెట్టును కూల్చడం తేలిక. అదే అనేక చెట్లు ఒకటిగా ఉండగా పెనుగాలి కూడా వాటిని కూల్చలేదు. పాండుపుత్రులను పిలిచి వారికి హితము కలిగించి నీ పుత్రులను బ్రతికించుకో. జూదమాడిన నాడే నేను వద్దని చెప్పాను, నువ్వు వినలేదు. కాకుల వంటి నీ కుమారులను నమ్మి నెమళ్ల వంటి పాండవులను వదులుకొని ఇప్పుడు తల్లడిల్లిపోతున్నావు. కులనాశకుడైన కుమారుణ్ణి వదిలితే వచ్చే నష్టమేమిటి? భీష్ముడు, కర్ణుడు, ద్రోణుడు, పాండుపుత్రులు, సుయోధనాది పుత్రులు, మనుమలైన లక్ష్మణ కుమారుడు అభిమన్యుడు నిన్ను సేవిస్తుంటే నీ వైభవం ఎలా ఉంటుంది? శత్రురహితమైన ఆ వైభవంతో సాటి ఏమి అన్నాడు. ధృతరాష్ట్రుడు, విదురా, నువ్వు చెప్పిన మాటలు బాగున్నా నా కుమారులను వదలలేను కనుక ధర్మం జయిస్తుంది అన్నాడు. విదురుడు, రాజా, నువ్వు నీ కుమారులను వదలవద్దు, పాండవులను దూరం చేసుకోవద్దని మాత్రమే నేను చెప్తున్నాను. నీ కుమారులను ఒప్పించి పాండవులకు ఐదు ఊళ్ళైనా ఇప్పించు. యుద్ధం నివారించడానికి కొడుకులను వదలమన్నాను, కానీ సంధి చేసుకుంటే అందరికీ క్షేమమే కదా. ఎన్ని భోగాలు అనుభవించినా మహారాజులకైనా చావు తప్పదు. కనుక నీ కొడుకులను సంధికి ఒప్పించు, ధర్మరాజును శాంతపరచు అన్నాడు. ధృతరాష్ట్రుడు, విదురా, నీ మాటలు బాగున్నాయి, అలాగే చేస్తాను అన్నాడు. విదురుడు, ఆ మాట మీద ఉండు. దుర్యోధుణ్ణి చూసి మనసు మార్చుకోకుండా ధర్మరాజుతో సంధి చేసుకో అని చెప్పి తన మందిరానికి వెళ్ళాడు. సభలో సంజయ్ సభలో సంజయుని సంధి ప్రస్తావన.
మరునాడు ధృతరాష్ట్రుడు సభ తీర్చాడు. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, భూరిశ్రవుడు, సోమదత్తుడు, శల్యుడు, దుర్యోధనాదులు సభా ప్రాంగణంలో ఉన్నారు. సంజయుడు సభను ఉద్దేశించి ధృతరాష్ట్రునితో, రాజా, మీరు ఆదేశించినట్లు ఉపప్లవ్యం వెళ్ళి ధర్మరాజును చూశాను. ధర్మరాజు పేరు పేరున మిమ్మల్ని యోగక్షేమాలు అడిగాడు. నేను వివరించాను. అలాగే కృష్ణార్జునులను కలిశాను. శ్రీకృష్ణుడు నాతో ఇలా అన్నాడు, సంజయ, అజాతశత్రువైన ధర్మరాజుకు కోపం వస్తే నీటిలో నిప్పు పుట్టిన చందాన ఉంటుంది. దానిని ఆర్పడం ఎవరి తరమూ కాదు. యుద్ధం అనివార్యమైతే మీరు మీ సమస్త సంపదలు యోగ్యులకు పంచి బంధుమిత్రులతో భోగములను అనుభవించి యుద్ధభూమికి రండి. నాడు సభలో ద్రౌపది కృష్ణ రక్షించు అని నన్ను వేడుకున్నది ఇంకా చెవిలో వినిపిస్తుంది. తీర్చలేని ఆ అప్పును తీర్చకనే నేను సారథ్యం వహిస్తున్నాను. అర్జుని గాండీవానికి కౌరవసేన దగ్ధముగాక తప్పదు అన్నాడు. అప్పుడు అర్జునుడు, సంజయ, ధర్మరాజు అడిగినట్లు రాజ్యభాగం ఇవ్వకుంటే యుద్ధము తప్పదు. భీముడు నేను దుర్యోధనుని ఆకృత్యాలను బదులు చెప్పక వదలం. దుర్యోధనుణ్ణి యుద్ధభూమి మీద పరుండ చెయ్యకుంటే ధర్మరాజు భూషయనం చేసిన దానికి అర్థం లేదు. భీముడు యుద్ధభూమిలో బల తీసుకుని వీర విహారం చేస్తుంటే దుర్యోధనుడు రాజ్యం ఇవ్వక ఏమి చేస్తాడు? కౌరవుల మాటలతో సంధి చెయ్యరు. కేవలం యుద్ధంతోనే మాట వింటారు. నకుల సహదేవులు, అభిమన్యుడు, సాత్యకి యుద్ధభూమిలో వీర విహారం చేస్తున్నప్పుడు సుయోధనుడు సంధి చేస్తాడులే. సుయోధనుడు మరణించిన తర్వాత భీష్ముని మీదకు శిఖండి ఉరికినప్పుడైనా కౌరవులు సంధి చెయ్యక తప్పదు. ధృష్టద్యుమ్నుడు ద్రోణుని మీదికి యుద్ధానికి దిగినప్పుడైనా సంధి చెయ్యక తప్పుతుందా? సుయోధనుడు మహాత్ముడైన శ్రీకృష్ణుణ్ణి లక్ష్యపెట్టడు. మేము భీష్మ, ద్రోణ, కృపాచార్యులకు నమస్కరించి యుద్ధానికి దిగుతాం. మా రాజ్యభాగాన్ని అధర్మంగా అపహరించి నియమభంగం చేసి తిరిగి మా రాజ్యాన్ని మాకు ఇవ్వని కౌరవులను సంహరించి మా రాజ్యాన్ని తీసుకోకుంటే ధర్మం గెలిచినట్టే. కానీ ఇందు అధర్మం ఏమీ లేదు. ఇలా నిండు సభలో ధృతరాష్ట్రునికి చెప్పు. భీష్మ, ద్రోణ, కృపాచార్య, అశ్వత్థామ, శల్యులు నిర్ణయించినది జరుగుతుంది. యుద్ధాన్ని నివారిస్తే సుయోధనుడు ఆయుష్మంతుడవుతాడు అని చెప్పారు అన్నాడు భీష్ముడు. ఈ మాటలు విన్న భీష్ముడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు నరనారాయణుడు. ధర్మాన్ని స్థాపించడానికి, అధర్మాన్ని నిర్మూలించడానికి ప్రతి యుగంలోనూ అవతరిస్తారు. ఇప్పటికే కాలకేయులను, నివాత కవచులను సంహరించారు. వారిరువురు రెండుగా కనిపించే ఒకే శక్తి.
వారిరువురిని గెలవడం హరునికైనా సాధ్యం కాదు. శ్రీకృష్ణుని సారథ్యంలో అర్జునుడు గాండీవం ఎక్కుపెట్టినప్పుడు నీకు తెలుస్తుందిలే. అయినా సుయోధన, నువ్వు గర్విష్ఠివి, నా మాటలు లెక్క చెయ్యవు. దుర్మార్గులైన కర్ణ, శకుని, దుశ్శాసనుల మాటలు నీకు వీణుల విందులు. దీని ఫలితంగా యుద్ధభూమిలో మా అందరి మరణ వార్తలు వింటావు అనగానే కర్ణుడు లేచి, మీరు ఇలా మాట్లాడతగునా? నేనేమి చేశాను? సుయోధుణ్ణి కొలువులో ఉంటూ అతను పెట్టిన అన్నం తింటున్నాను గనక అతనికి హితంగా మాట్లాడుతున్నాను. నేను ధృతరాష్ట్ర సతీ పుత్ర పౌత్రులకు హితము చేస్తాను. లేకున్నా సుయోధనుడు నన్ను ఇంత వాడిని చేస్తాడా అన్నాడు. భీష్ముడు, ధృతరాష్ట్ర, ఈ కర్ణుడు పాండవులకు ఇసుమంతైనా పోలడు. పాండవులను గెలుస్తానని ప్రగల్భాలు చేసే వీడిని నమ్మి సుయోధనుడు పాండవులతో శత్రుత్వం వహించి యుద్ధానికి దిగుతున్నాడు. పాండవులు ఎన్నో విజయాలు సాధించారు. వీడు ఇప్పటికీ ఒక్క విజయం పొందాడా? ఉత్తర గోగ్రహణంలో వీడి తమ్ముణ్ణి చంపి గోవులను అర్జునుడు తరలించుకుపోతుంటే అక్కడే ఉండి వీడు ఏమి చేశాడు? ఘోషయాత్రలో నీ కుమారుణ్ణి ఓడింపచేసిన వీడు ప్రగల్భాలు పలుకుతుంటే నువ్వు వింటున్నావు అన్నాడు. ద్రోణుడు లేచి, మహారాజా, భీష్ముడు మీకందరికీ ఆప్తుడు, ఇరువురికి కావాల్సిన వాడు కనుక మీ హితపు కోరి సంధి చేయమంటున్నాడు. ఖాండవవన దహనం మొదలు అర్జునుని విజయాలు ఆలోచించండి. ఎంతోమంది ధనుసు పట్టిన వీరులు ఉన్నా విజయుడు అన్న పేరు ఒక అర్జునునికి మాత్రమే దక్కింది. అర్జునుడు అన్నంత పని చేస్తాడు అన్నాడు. భీష్మ ద్రోణుల మాటలు విన్న విన్నట్లే ఉన్న ధృతరాష్ట్రుడు వారికి సమాధానం చెప్పక, సంజయ, ధర్మరాజుకు మన సైన్యం గురించి తెలుసా? మన సైన్యం గురించి అతడు ఏమని అనుకుంటున్నాడు? అతని వైపు ఎవరు ఉన్నారు అని అడిగాడు. ఆ మాటలు విన్న సంజయుడు, ధృతరాష్ట్రుడు ఇంత వెర్రివాడా? పాండవుల బలాబలాలు అడుగుతున్నారు. ఇతనికి ఏమి చెప్పి ఏమి ప్రయోజనం అనుకుని, దేవా, మరలా చెప్తున్నాను, మీరు సగభాగమిస్తే యుద్ధం మాట తలపెట్టడు. అతడు సంధికి సిద్ధం అంటున్నాడు. యుద్ధం వస్తే అతడు ఎవరినీ లక్ష్య పెట్టడు. నీకు తెలియనిది ఏమున్నది? బకుడిని, హిడంబుడిని, కీచకుణ్ణి, కిమీరుణ్ణి వధించిన భీముడు వారి పక్షమే కదా. ఫలాక్షుణ్ణి ఓడించిన అర్జునుడు వారి పక్షమే. ద్రౌపదీ కుమారులు అభిమన్యుడు వారికి కాక ఎవరికి చేస్తారు? శ్రీకృష్ణుడు సాత్యకి వారికి బాసటగా ఉన్నారు. ద్రుపదుడు, కేకయరాజులు, జరాసంధుని కుమారులైన సహదేవుడు, జయసేనుడు, శిశుపాలుని కుమారులు వృషభుడు, ధృష్టకేతువు, మాయావిద్య విశారదుడు, భీముని కుమారుడు ఘటోత్కచుడు వారి పక్షాన తలపడటానికి సిద్ధం. ఇంకా తూర్పు ఉత్తర దేశరాజులు ధర్మరాజుకు సహాయంగా ఉన్నారు. శ్రీకృష్ణుని సహాయం కన్నా మించినది లేదు కదా. ధర్మరాజుకు మనతో పోరు సలపడానికి ఇంకేమి కావాలి అన్నాడు సంజయుడు.